శంకర్ గారు నమస్తే.
నమస్తే.
నమస్తే. నిన్న చూసారా మీరు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేసిండు యూట్యూబ్ ఛానళ్ళపై?
చూసిన చూసిన విన్నా
విన్నరా వీడియో మీ దాకా వచ్చిందా?
విన్నా విన్నా.
ఎట్లా చూడొచ్చు ఇప్పుడు ఆ ట్యూబు ఈ ట్యూబు అనుకుంటా ఒక వెటకారం చేసుకుంటా యూట్యూబ్ ఛానళ్ళ మీద మాట్లాడడం ఎట్లా అనిపిస్తుంది ఇది?
ఆయనకు అవసరం పడ్డనాడు ఏం మాట్లాడలేదు కదా.
ఆ,
అప్పుడు గత ప్రభుత్వం పదేళ్ల పాలన టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఇదే యూట్యూబ్లు మాట్లాడినాడు సంకలు కొట్టిండు.
ఉమ్, ఆ,
ఇప్పుడేమో ఈయనకు కూడా ఇక సెగదలిగినట్టున్నది,
ఆహా,
సెగదలిగినట్టున్నది, పనితనం అంతా పర్యవాస్తున్నట్టున్నది.
ఆ,
అందుకని ఇట్లా మాట్లాడుతుండు.
ఆ. అసలు మేనోళ్ళంతా
అసలు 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 ఏవైనా జర్నలిస్టు సంఘాలని గౌరవిస్తుండ్రు మనం కాదంటే, కానీ ఆ జర్నలిస్టు సంఘాలు పనిచేసే కార్పొరేట్ మీడియాలు ఏవైనా కరెక్ట్ పనిచేస్తున్నాయా?
ఆ, ఉమ్,
వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ అంతస్తులు పెంచుకోవడానికి పనిచేస్తున్న మీడియా కార్పొరేట్ కచరా మీడియా.
అవును,
ఆ మీడియాను పట్టుకొని వాళ్ళు మీడియా, వీళ్ళు జనరల్ జర్నలిస్టులను నేను తప్పు పట్టా, కానీ వాళ్ళు పనిచేసే కార్పొరేట్ మీడియాని తప్పు పడతా నేను.
అంతే కదా. ఇప్పుడు గతంలో కూడా మేము కూడా శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసి వచ్చినాం కదా. మేము మేము రాసే వార్తలు దానిలో ప్లే చేయట్లేదు కదా. దానిలో తీ మేము రాసిన అన్యాయాల అక్రమాలు పెడితే మేము పంపిస్తా ఉంటే వాళ్ళు ప్లే చేయకపోవడం, అందుకే ఇలాంటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కదా.
శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు, కట్ట కట్టు కథలకు పుట్టిన విష పుత్రికలు ఈ పత్రికలు అన్నారు అన్నాడు ఆనాడే.
అవును అవును.
ఇవాళ కాదు, ఇవాళ అయితే బానిసగిరి చేస్తున్నాయి ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కరికి బానిసగిరి చేస్తున్నాయి.
ఏ,
వాటిని ఈ ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు వాటిని మేనేజ్ చేయగలుగుతుండ్రు,
ఉమ్.
వీటిని మేనేజ్ చేయలేడు కదా.
ఇప్పుడు
సోషల్ మీడియా కదా ఇది. నాకు ఇప్పుడు ఇక్కడ నాకు ఒక సంఘటన హృదయ విదారకంగా కనిపించింది. నా చే చేతిలో మొబైల్ ఉన్నది, నేను నాకు అకౌంట్ ఉంది, జీమెయిల్ ద్వారా ఒక అకౌంట్ ఉంది, అప్లోడ్ చేస్తున్నా.
ఆ, ఆ, అవును.
అది అలా వాడు నచ్చలేదు. ఎందుకంటే జర్నలిస్టులు అంటే బానిసగిరి చేసే వాళ్ళని ఏవైతే ఉన్నారో వాళ్ళని హోల్డ్ చేయగలుగుతుండ్రు కదా, అందుకని యూట్యూబర్లని హోల్డ్ చేయలేకపోతుండ్రు కదా.
ఆ, ఆ,
ఇట్లాంటి సగటు నాలంటోని హోల్డ్ చేయలేకపోతుండు కదా, అందుకనే విషయం కక్కిండు.
ఆ.
రాజు నేను అదే చెప్తాను నేను, రాజకీయ నాయకులందరూ లక్కాకులు, ఒక్కాకులో చదువుకున్నారు వీళ్ళంతా.
ఉమ్.
వీళ్ళ మాటలు ఎట్లుంటాయంటే నీళ్ళ మీది మూటలే అట్లుంటాయి.
ఇప్పుడు ప్ర-
అంటే ఈయన ఈయన దాకా వస్తే తెలియలేదేమో ఈయనకి. అంటే వాస్తవానికి అబద్ధానికి ఎంత తేడాలు ఉన్నాయో ఈయన దాకా వస్తే అదే ముఖ్యమంత్రి నిన్ను ఆయన ఆయన ఒక మాట అంటాడు, అంటే నేను ముఖ్య నువ్వు ముఖ్యమంత్రి అని ఎవరికి తెలియదు, తెలియదా తెలియదా నీకు నువ్వు చెప్పుకోవాలా?
ఆ! ఆ! <laughs>
మెజార్టీ బై మైనార్టీ.
కాదు ఇంకా ఆయన ఏమో
నువ్వు ముఖ్యమంత్రి పీఠం ఉంది, నిన్ను గౌరవ ఎవడు గౌరవించండి ఎవడు నిన్ను?
ఆ! శంకర్ గారు ఏమంటారు ఇంకా అసలోళ్ళు పక్కకు జరిగిరు, కొసరోళ్ళది బాగా నడుస్తా ఉంది, కొసరోడు బాగా చేస్తా ఉన్నాడు అంటా ఉన్నాడు.
ఆహా, అట్లా అంటే నీ నీ సీటు కదులుతుంది, గుర్తుపెట్టుకోవాలా.
అసలు నువ్వెక్కడి నుంచి వచ్చినావు?
ఇలా ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి నేను ఒక వీడియో ఒక ఛానల్లో చెప్పిన, ఇదే యూట్యూబ్ ఛానల్లో, టీఆర్ఎస్కు వైఫై లాగా ఎంటబడ్డాం, నువ్వు తప్పు చేస్తే నేను వైరస్ లాగా ఎంటబడతావని చెప్పినాం.
ఆ! ఆ!
నీవు కాదు నీ తాత కూడా వినం,
ఆ!
నువ్వు నీ తాత కూడా వినం. మేము మేము మంచికి వింటాం, మేము చట్టానికి వింటాం, మేము న్యాయానికి వింటాం, ధర్మానికి వింటాం.
అంతే కదా!
నీలాంటి వాళ్ళు ఎంట్రికా, నీలాంటి వాళ్ళు మాకు ఎంట్రికా, నీలాంటి వాళ్ళని మస్తు మందిని చూసిన ముఖ్యమంత్రులని.
ఆ!
నువ్వు పక్క పార్టీల నుంచి ఈ పార్టీలకు వచ్చి ఇవాళ ఏదో కొత్త సుద్దులు చేసి చెప్తున్నామేమో ఇవాళ, సొంత పార్టీ కాదు కదా.
ఆ! ఇవాళ కొసరోళ్ళది కొసరోళ్ళది బాగా నడుస్తుందంటే మరి నువ్వు తెల్లకెళ్ళి వచ్చినావు. అసలు మెయిన్ మెయిన్ కాంగ్రెస్ కాంగ్రెస్ కరుడు కట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇయ్యలే ముఖ్యమంత్రి పదవి, నీకు ఇచ్చిర్రు కదా.
<laughs> ఇక కొసరు ఇగో ఎవరి ఎవరి ఉన్నమాట అంటే ఉలుకు ఎక్కువ ఉంటుంది కదా ఎవరికైనా, ఆయన ఆయనకే కొంచెం తగులుతున్నట్టున్నది.
ఆ! ఇప్పుడు గతంలో పేద నాయకుడు కూడా మా సోషల్ మీడియా శుద్ర పూజ ఆ పూజ ఈ పూజ అని చెప్పి అన్నాడు. ఆయన ఇప్పుడు కనబడకుండా వేయండు. రేపు పొద్దుగాల నీ ముఖం కూడా చూసాం అసలు. నువ్వు మా అంటే ఇంకా నాలుగేండ్లు ఆ మధ్యలో ఉంటావో పోతావో కూడా తెలియదు నీ పదవి.
<laughs>
నాలుగేళ్ళు ఉంటావు, తర్వాత ఉఫ్ అంటావు.
అంతే అంతే.
ఆ కానీ నేను
ఇగో ఏ ఏ అన్నీ ఉన్న కాట అణిగిమణిగి ఉండంటాయి, ఏమి లేని ఇస్తారా ఎగిరెగిరి పడుతుందంట, గట్లనే ఉన్నట్టున్నది కథ నాకు తెలిసి.
మాట్లాడేటప్పుడు ఒకరి సలహా తీసుకోవాలా, ఏది పడితే అది మాట్లాడితే. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మా మీద పన్నెండు కేసులు పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం, నానా ఇబ్బందులు పెట్టింది.
ఈయన పెడతాడు కాదు కాదు ఈయన కూడా పెడతాడేమో ఇక, ఎందుకంటే వాస్తవాలు ఖమ్మంలో వాస్తవాలు చూపెడుతున్నారు కదా.
చూస్తుంది.
ఖమ్మ
నీకు నీకు మీడియా ఉంది కదా, నువ్వు నువ్వు మీరేం రాజకీయ నాయకులకు సోషల్ మీడియా లేవా? రేవంత్ రెడ్డికి యూట్యూబ్ ఛానల్ లేదా? రేవంత్ రెడ్డి అఫీషియల్ అని లేదా?
<laughs>
ఇప్పుడున్న నీ నీ నీకు భజన చేసే ఛానల్ శాటిలైట్ ఛానల్ వాళ్ళకి లేదా యూట్యూబ్ ఛానల్?
ఉన్నాయి కదా.
ఎవరికి లేవు? అన్ని యూట్యూబ్ మీదనే బతుకుతున్నది కదా శాటిలైట్లు అన్నీ.
అవును
ఆ ఇన్కమే ఎక్కువ కదా. నువ్వు ట్యూబులు గీపులు అని మాట్లాడితే అందరు కలిసి ఏ ట్యూబ్ బల కొడతారు ఇక తెలుసా?
అవును, <laughs> అసలు ట్యూబ్ పలుకుతుంది,
అసలు ట్యూబే పలుకుతుంది.
అసలు ట్యూబు కింద అసలు ట్యూబులు పలుకుతాయి.
ఇప్పుడు ఇప్పుడున్న బి- సరే వాళ్ళు ఎక్కడ నీకు రుణమాఫీ విషయం
వీళ్ళు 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 శివరామ్ గారు వీళ్ళు ఏమనుకుంటుర్రు అంటే అధికారం శాశ్వతం, ఈ అధికారంలో నేనే రాజు నేనే మంత్రి అనే అహంకారం పనికిరాదు.
ఆ, ఆ,
అది అది సీటు తెలంగాణ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు గౌరవించి ఇచ్చిన సీట్ అది.
గట్లే అనుకున్నాడు పేద నాయకులు కూడా. ఆ,
ఆడ ఉన్నంతసేపు హంగులు ఆడంబరాలు లేకుండా నీకు ఇచ్చిన బాధ్యతను నెరవేర్ నిర్వర్తించమని ఇచ్చిండ్రే తప్ప ఈ తుంటరి మాటలు, కొంటె మాటలు, పోకిరి మాటలు, ఈ మాటలు మాట్లాడకూడదు అవన్నీ.
శం- శంకర్ గారు అక్కడ జ- జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చిండు, సంతోషం. ఒక్కొక్కరు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సీనియర్లని వీళ్ళే చెప్పారు. అక్కడ వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఏ విధంగా రెచ్చగొడతాను చూడు, ఒక రకంగా రెచ్చగొడతాను.
అంటే వాళ్ళతోటి ఏమవుతుంది మరి?
ఆ,
వాళ్ళతోటి ఏమవుతుంది? వాళ్ళ ఛానళ్ళని నాలుగు స్థలాలు ఇచ్చి వాళ్ళ వార్తలు రాయకుండా చేస్తావు కావచ్చు, అంతే కదా.
ఆ,
నీ గొప్పలు రాయడానికి, నీ మెప్పులు రాయడానికి నువ్వు ఇది చేస్తావు కావచ్చు. కానీ యూట్యూబ్ అయితే ఆగదు కదా, సోషల్ మీడియా అనేది ఆగదు కదా, ఇది ఒక విప్లవం కదా.
ఆ, ఆ.
ఈ విప్లవంలో గా గాడుపు కొట్టుకపోయిండు కేసీఆర్.
దేశ ప్రధానమంత్రుల వల్లే కాలేదు శంకర్ గారు.
నేను ఉద్యమ నాయకుడు అన్నాడు, ఉద్యమ ఉద్యమ నాయకుడు అన్నాడు, నేనేం చెప్తే అదే అన్నాడు, నేను ఎవరికి ఓటేస్తా అదే ఆనికే ఓటేయాలన్నాడు.
ఆ,
కనీసం కంటికి కూడా కనిప కనిపించకుండా కనుమరుగైపోయిండు ఆ కచరా.
ఆ. ఏమన్నంటే ఛానళ్ళను కొనుక్కోడు, ఛానల్ దగ్గర పెట్టుకోడు, మేము చేసే అక్రమాలు అన్యాయాలు చూపించకపోడు, ఇట్లా చూపించినందుకు మా మీద కేసు పెట్టుడు, ఇక వీళ్ళది ఇంకా వీళ్ళది జర్నలిస్టులు కాదు వీళ్ళు అని చెప్పి చెప్పుడు.
ఇక మరి మరి ఏం చేస్తారండి? ఏం చేస్తారు?
ఇప్పుడు నీ దగ్గర మీడియా ఉంది కదా, నీకో ఛానల్ ఉన్నది, నీకో పేపర్ ఉంది, పొమ్మను జనాల దగ్గరికి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? కోర్టుకు పోయిన తర్వాత కోర్టుకు అయిన తర్వాత కేసు కొట్టుడు పోతుంది కదా. నాలుగు రోజులు ఇబ్బంది పడతాం కావచ్చు, కోర్టుకు అయిన తర్వాత కేసు కొట్టుడు పోతుంది కదా.
ఆ, కాదు ఇప్పుడు అన్ని యూట్యూబ్ ఛానళ్ళని కలిపి మాట్లాడేందుకు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ చూస్తే భయం అవుతుందా మీకేమన్నా?
ఉత్సా ఉచ్చబడుతుంది, ఉచ్చబడుతుంది.
ఆ, వా- ఆ ఆ ట్యూబ్ ఆ ట్యూబ్ కూడా వస్తాడు.
ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఉచ్చబడుతుంది. ఎందుకంటే వాస్తవిక విషయాలను బయట పెడుతుండ్రు కదా.
ఆ.
ఎందుకంటే గతంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండే మాటలు ఒక ఒక ముక్కకు ఒక ముక్క అతికేసి చూపెడుతుండ్రు కదా, బట్టలు బట్టలు కూడా తీస్తుండ్రు కదా.
ఆ.
అందుకని యూట్యూబర్లు అంటే అంత భయం పుడుతుంది.
నువ్వు నిజమైన హామీలే ఇచ్చినావు కదా, నిజంగానే హామీలు నెరవేరుస్తున్నావు కదా, మరి ఎందుకు భయం నీకు?
ఏ వాటిని హామీలు అంటారు, హామీలు అంటారా వాటిని?
ఆ, మరి భయం ఎందుకు ఇక నీకు?
కాదు, హామీలు అంటారా వాటిని?
ఆ, చూపించదా మరి నువ్వు రు- సరే.
వాటిని ఉచిత పథ ఉచిత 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 పథకాలు అంటారు వాటిని, హామీలు అన్నారు, గుర్తుపెట్టుకోండి.
ఆ,
అభివృద్ధి అంటే నలభై రెండు శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిలల్లో చేసే డెవలప్మెంట్ డెవలప్మెంట్. ఈ ఉచితాలు ఇచ్చి, ఉచిత పథకాలు ఇచ్చి దాన్ని వ్యక్తి మనుగడ అంటే కరెక్ట్ కాదు అది.
ఉమ్, ఉమ్,
వీళ్ళంతా రాజకీయ వ్యభిచారులు, వీళ్ళు వ్యభిచారులు, రాజకీయ బ్రోకర్లు, వీళ్ళంతా.
ఉమ్.
ఈ ఒక్కడికి విజన్ లేదు. విజన్ ఉందా ఎవరికన్నా?
ఉమ్.
విజన్ లేదు. విజన్ ఉన్న నాయకులు కాదు వీళ్ళు. ఈ తెలంగాణ తెలంగాణ కాదు, ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలల్లా రాష్ట్రాలకు పట్టిన దరిద్రాలు ఇట్లాంటి వాళ్ళంతా.
ఒకప్పుడు నిన్ను చూంచడం లేకపోతే నేను ఇవే యూట్యూబ్ ఛానల్ నేను చూంచినాయి కదా, అప్పుడు ఆహా ఓహో అన్నావు. ఇవాళ అధికారంలో చైర్ మీద కూర్చోగానే ఇవన్నీ అవి అయిపోయినాయా?
అట్టనే ఉంటుంది మరి. ఓడదాకా ఓడ దాటేదాకా ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడ మల్లన్న.
మళ్ళీ నాలుగేళ్ల తర్వాత
ఏముంటుంది మళ్ళీ? గిదే బతుకుంటుంది. ఏముంటుంది మళ్ళా?
ఆ, అప్పుడు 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 చెప్తే ఇవన్నీ ఇక నిన్ను మళ్ళా ఒక్కరు చూంచుడు కూడా చూంచారు నిన్ను.
ఏముంటుంది? <laughs> రాజకీయ నాయకులే వాళ్ళ
నీ పాదయాత్రలు కష్టపడ్డది వీళ్ళే కదా నిన్ను చూంచింది. నువ్వు తిరుగుతా అంటే
అవన్నీ. ఇప్పుడు ఇప్పుడు అధికారం అధికారం అనేది కళ్ళకెక్కింది కదా, నెత్తికెక్కుతుంది ఇక. కళ్ళకెక్కింది ఇక నెత్తికెక్కుతుందేమో.
కనీసం ప- వీళ్ళు ఉన్న యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఒక ఐదు ఆరు యూట్యూబ్ ఛానల్ బలంగా పనిచేసిన జనాలలో పోయి వాళ్ళ మీద ఓర్వలేక కేసీఆర్ లాంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసులు పెడితే కనీసం వీళ్ళని పిలిచి మాట్లాడి వీళ్ళ కేసులన్నీ ఎత్తేద్దామని కూడా అది కూడా లేదు వీళ్ళకు. ఇంకా ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అని మాట్లాడుతూ ఉన్నాడు.
ఓ
అసలు సలహా ఎవరిచ్చిర్రు ఈయనకు?
సలహా ఇచ్చుడెందుకు? ఆయనకు తెలియదా? జగమెరిగిన
ఆ.
జగమెరిగిన మనిషి ఆయనే. ఏమనుకుంటూ ఆయనకు అన్నీ తెలుసు. సమాధాన భేద కేసీఆర్ కొన్ని తెలుసు కానీ ఈయనకు అన్నీ తెలుసు. ఈయనకి లంగ దందాలు తెలుసు, దొంగ దందాలు తెలుసు, మంచి తెలుసు, చెడ్డవి తెలుసు, అన్నీ తెలుసు.
సో ఆ. <laughs>
అబ్బో ఈయన అన్నిట్లలో ఆరు ఆరితేరినోడు.
సోషల్ మీడియాని ఆపుతారా? అవుతుందా? మంచి మంచి దేశ ప్రధానమంత్రులతోనే కాలేదు.
<laughs> అది మంచితనం ఆపుతుంది, మంచి పనులు ఆపుతాయి, మంచి పనులు ఆపుతాయి.
ఆ. మరి
ప్రజలకు మేలు చేస్తే, ప్రజలకు సంక్షేమాన్ని తన దగ్గర దాకా తీసుకుపోగలిగితే ఆపుతాయి.
సరే ఒక ఆయన చెప్తాడు ఈ ఈ యూట్యూబ్ ఛానల్ అన్ని కలిపి ఒక ఊర్లోకి పోయి అక్కడ ఈ దీన్ని చూపిస్తే మా మీద దాడులు చేసిరని చెప్తారు.
దాన్ని ప్రజలు డిసైడ్ చేస్తారు.
సరే వాళ్ళ పని వాళ్ళు చేసిర్రు, అక్కడ చూంచిర్రు. నువ్వు రుణమాఫీ మొత్తంలో చేయలేదు, వాళ్ళు చూంచిర్రు. నువ్వు చేసింది ఏదో నీకో ఛానల్ ఉన్నది కదా.
బరాబరి బరాబరి చూపిస్తారు ప్రజలకు.
ఆ, నువ్వు
ప్రజలకు పాలకులు సేవకులు,
ఉమ్.
పాలకులు సేవకులు.
మరి
ఎందుకంటే పాలించమని నీకు ఓట్లు వేసిండ్రు, నువ్వు వాళ్ళకి నువ్వు సేవకుడివి, వాళ్ళకి నువ్వు ఇంటి బంటువి.
ఉమ్.
వాళ్ళు ఏం అడిగితే అది నువ్వు చేయాలి.
ఉమ్.
ప్రజా ఆమోదయోగ్యమైంది ఏదైనా చేయాలి. నేను చెయ్యను కుదరది అంటే నడవది. నాలుగు రోజులే.
ఉమ్.
కెనడా లాంటి అమెరికా లాంటి దేశాలల్లో నాలుగు సంవత్సరాలే,
ఉమ్.
నాలుగు సంవత్సరాలే.
ఓకే మొత్తం
సో కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇట్లా మాట్లాడకూడదు.
ఉమ్.
ఇప్పుడు ఎవడిని నేను అరాచకం చేస్తా, నిరంకుశత్వంతో ప్రవర్తిస్తా అంటే అది నాలుగు రోజుల ముచ్చటే, నడవదు అది. మంచి మంచి సామ్రాజ్యాలే కూలిపోయినాయి. ఈ ఈ ముఖ్యమంత్రి ఎంత ఎంటర్గా.
మంచిది, thank you. లైవ్లోకి వచ్చినందుకు శంకర్ గారు.
ఆ.